మకర సంక్రాంతి నుంచి ఈ రాసుల వారి సంపద రెట్టింపు. మీ రాశి ఉందా? హిందువులకు ఎంతో ప్రాముఖ్యత కలిగిన పండగల్లో మకర సంక్రాంతి ఒకటి. అయితే ఈ ఏడాది ఈ నెల 15న సూర్యుడు మకర రాశిలోకి సంచారం చేయనున్నాడు. దీని ప్రభావం 12 రాసుల వారిపైన పడనుంది. వారిలో ఈ రాసుల వారి జీవితం మారిపోనుంది. ఆ రాసులేంటో తెలుసుకుందాం. మేష రాశి వారికి మకర సంక్రాంతి నుంచి శుభంగా ఉండనుంది. సూర్యుడు మకర రాశిలోకి సంచారం చేయడం వలన వీరికి ధన లాభం, దీంతో పాటు కొత్త ఆదాయ వనరులు కూడా లభిస్తాయి. ఈ సమయంలో కొత్త భవనం, కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీ స్నేహితులతో కలిసి కొత్త వ్యాపారాలు మొదలు పెడతారు. అంతేకాకుండా ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వారికి ఈ సమయంలో ఒత్తిడి తగ్గుతుంది. మీ వైవాహిక జీవితం అద్భుతంగా ఉండనుంది. కన్యా రాశి వారికి సూర్యగ్రహ సంచారం కారణంగా జీవితం పూర్తిగా మారిపోనుంది. ఈ సమయంలో సానుకూల మార్పులతో ముందడుగు వేస్తారు. పెండింగ్ పనులను పూర్తి చేస్తారు. ఆఫీసుల్లో బిజీ బిజీగా ఉన్నవారికి కొంత ప్రశాంతత లభిస్తుంది. అంతేకాకుండా కష్టపడి పనిచేయడం వల్ల ఎంతో గౌరవం కూడా పొందుతారు. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలకు వెళ్తారు. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి. ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.